మా పైన వద్దు, మా పైన వద్దు, మా పైన అయిపోయి కింద వేయండి.
మా పైన వద్దమ్మా, పైన వద్దమ్మా, పైన అయిపోయి కింద వేయండి.
మనం అట్ట ఆడనే ఉన్నాం, తిరిగి సార్ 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 అటు వెళ్ళాలి.
ఓ వెనక్కి పోవాక, ఓ వెనక్కి పోవాక మళ్ళీ.
మంచి స్థలం, మంచి సెంటర్. చాలా సంతోషం. గూడూరు పట్టణంలో తాటి బెల్లం సంబంధించినటువంటి కాఫీ కానివ్వండి, జ్యూసులు కానివ్వండి, ఆరోగ్యకరమైనటువంటి జ్యూసులు కూడా ఇక్కడ తయారు చేసినటువంటి మంచి హోటల్ని ఇక్కడ మాకు ఇచ్చినటువంటి సూర్య గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. చాలా సంతోషం. సూర్య గారికి ఒక మంచి ఆలోచన.
ఈ తాటి బెల్లానికి సంబంధించిన దాదాపు 37 బ్రాంచెస్ ఇక్కడ పెట్టున్నారు. అలాగే రాబోయే రోజుల్లో కూడా వెహికల్ కూడా ఏర్పాటు చేస్తామని చెప్పి కూడా చెప్పారు. నిరుద్యోగులు కూడా చాలా ఉపయోగపడేటువంటి పరిస్థితి. ఏదో ఎమ్మెల్యే వచ్చాడు, తాటి బెల్లం ఓపెన్ చేశాడు కాదు, మా సూర్య గారితో మాట్లాడాము, వెహికల్స్ కూడా త్వరలో ప్రొవైడ్ చేస్తా అని చెప్పారు. నిరుద్యోగులకి మొత్తం చాలా వరకు ఫైనాన్స్ కూడా ఇబ్బంది లేకుండా సబ్సిడీతో ఇచ్చేటువంటి కార్యక్రమం కూడా చేస్తానని చెప్పాడు. మనస్ఫూర్తి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అట్లాగే ఇక్కడ ఉన్నటువంటి నరేష్, అలాగే కిరణ్, వీళ్ళిద్దరు కూడా మంచి ఆలోచనతో తాటి బెల్లాన్ని ఇక్కడ తీసుకురావడం, అలాగే దీనికి స్థలాన్ని ఇచ్చినటువంటి పెద్దలు వెంకట సుబ్బన్న గారికి మనస్ఫూర్తి ధన్యవాదాలు. ఇది పెద్ద సెంటర్గా తయారైపోయింది. ఇక్కడ మేము ఈ పక్క డెవలప్ అవుతాం అనుకున్నాము, కానీ ఈ పక్క డెవలప్ అయ్యే కార్యక్రమంలో గూడూరు ఉంది. చాలా సంతోషం. నిజంగా ఆరోగ్యకరమైనటువంటి ఇక్కడ తాటి బెల్లం స్వీట్స్ కూడా ఇక్కడ ఉన్నాయి. అలాగే టిఫిన్లు, అలాగే సంబంధించినటువంటి నాన్ వెజిటేరియన్ ఐటమ్స్ కూడా ఇక్కడ తయారు చేసినటువంటి కార్యక్రమం ఉంది. అయితే సూర్య గారు చెప్పారు, ఈ తాటి బెల్లం హోటల్లో మైదా అనేది అసలు వాడరు, చక్కెర అనేది అసలు వాడరు, ఈ రెండు లేవు. త్వరలో కూడా ఉప్పు కూడా లేకుండా ప్రత్యామ్నాయ మార్గం కూడా చేస్తామని చెప్పారు సూర్య గారు. అందుకు సూర్య గారికి ధన్యవాదాలు. ఎందుకంటే అందరికీ తెలుసు, పెద్దలు కిరణ్ గారు అందరికీ తెలుసు, ఈరోజు ఎవరికైనా ఆరోగ్యం చాలా ముఖ్యం. ఉదయం లేచి అందరూ గ్రౌండ్ల మీద అలాగే జిమ్ల మీద పడి ఆరోగ్యం కాపాడుకున్నటువంటి క్రమంలో ఉన్నారు. అలాగే దాంతోడు ఉదయాన్నే 5, 5:30 కల్లా ఈ తాటి బెల్లం కాఫీ పౌడర్ ఓపెన్ అవుతుంది. ఇక్కడికి వచ్చి మంచి జ్యూసులు, ఆరోగ్యకరమైనటువంటి జ్యూసులు ఇక్కడ తాగవలసిందిగా, హెర్బల్ జ్యూసులు తాగవలసిందిగా గూడూరు ప్రజలందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. మాకు సంతోషం, గూడూరుకు ఒక వరం ఈ తాటి బెల్లం హోటల్, గూడూరుకు ఒక వరం, గూడూరు అభివృద్ధి ఇది ఒక భాగం, దాంట్లో ఏమి రెండో మాట లేదు. ఇలాంటివి ఇంకా కూడా గూడూరులో సూర్య లాంటి వాళ్ళు, మిగతా ఎవరన్నా ఉంటే వాళ్ళు కూడా ఇలాంటి మంచి మంచి సంస్థలు స్థాపించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే KFC chicken ఇక్కడ గూడూరులో లేదు, అది కూడా త్వరలో ఎవరైనా ఏర్పాటు చేయాలని చెప్పి కూడా వాళ్ళని రిక్వెస్ట్ చేస్తున్నాను. ఎందుకంటే గూడూరులో వస్తే అన్నీ ఉన్నాయి గూడూరులో అనేటువంటి భావన ప్రజలకు కలగాల. అలాగే ఇతర జిల్లాల నుంచి వచ్చిన వాళ్ళు కూడా గూడూరులో ఇంత మంచి బ్రాంచెస్ ఉన్నాయి, ఇంత బ్రహ్మాండమైనటువంటి ఈ సంబంధించిన హోటల్స్ ఉన్నాయని చెప్పి అందరూ కూడా ఆలోచన రావాలని చెప్పి కోరుకుంటూ, అలాగే నాకు తెలిసి ఈ జిల్లాలో కానీ, చిత్తూరు జిల్లాలో కానీ, తిరుపతి జిల్లాలో కానీ, నెల్లూరు జిల్లాలో కానీ ఈ విధంగా అంటే తాటి బెల్లం కాఫీలు ఉన్నాయి. కానీ మీరు విజయవాడలో బ్రహ్మాండంగా చేసిన తర్వాత దాని డౌట్ లేదు. ఈ నా 3 జిల్లాల్లో ఇంత బ్రహ్మాండంగా తాటి బెల్లం కాఫీ సంబంధ హోటల్ ఎక్కడ లేదని చెప్పి నేను అనుకుంటున్నాను. ఎందుకంటే నేను పోయినప్పుడు ఖచ్చితంగా తాటి బెల్లం కాఫీ ఖచ్చితంగా తీసుకుంటా ఎక్కడికి వెళ్ళినా కానీ. కాబట్టి హైవేకి దగ్గరగా అందరికీ అందుబాటులో ఉన్నటువంటి హోటల్ ఖచ్చితంగా సక్సెస్ అవ్వాలని దీన్ని ఇక్కడ పెట్టినటువంటి మా సూర్య గారికి, అలాగే మా కిరణ్కి, అలాగే మా నరేష్ గారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మీరు ఈ రంగంలో అభివృద్ధి గూడూరికి కొత్తవాడే కాదు, ఆల్రెడీ బ్రహ్మాండ హోటల్ పెట్టి మంచి రుచులతో అందరూ కూడా భోజనం అందిస్తున్నాం. అదేవిధంగా ఇది కూడా మంచి పేరు తెచ్చుకొని మాలాంటి అనారోగ్యం ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఆరోగ్యంగా ఉంటారని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకున్నాను.
ఈ కార్యక్రమానికి ఈ తాటిబెల్లం కాఫీ ప్రారంభోత్సవానికి చిరుధాన్యాలకి వీటన్నిటికి సంబంధించి గూడూరు పట్టణంలో ఏర్పాటు చేశారని వచ్చి ముఖ్య అతిథిగా వచ్చి గూడూరు హోటల్ సునీల్ కుమార్ ప్రారంభోత్సవం చేశారు. ఈరోజు హైవేకి దగ్గరలో చిరుధాన్యాలకు సంబంధించి, అదే తాటి బెల్లానికి సంబంధించి, హెర్బల్కి సంబంధించినటువంటి అన్ని ఫుడ్స్ను కూడా ఈ తాటి బెల్లం కాఫీ ద్వారా ఈ యొక్క సెంటర్లో ఏర్పాటు చేసి దీన్ని ప్రజల ఆరోగ్యానికి ఉపయోగపడాలని ఇక్కడ ప్రారంభోత్సవం చేసినటువంటి కిరణ్ గారికి, నవీన్ నరేష్ గారికి, వారికి సభ్యులకి అందరికి కూడా మా హృదయపూర్వక కృతజ్ఞతలు.
కాఫీ షాప్ని ఈరోజు మన శాసనసభ్యులు సునీల్ కుమార్ గారు ఈరోజు ఇక్కడ ప్రారంభోత్సవం చేయడం జరిగింది. ఆంధ్ర రాష్ట్రంలో తాటి బెల్లం కాఫీలు అనేక దగ్గరలో స్థాపించినప్పటికీ ఈరోజు గూడూరులో ప్రత్యేకంగా ఈరోజు ఈ షాప్ని ఏర్పాటు చేయడం జరిగింది. అందరికీ కూడా ఆరోగ్యకరంగా ఉండేదానికోసంగా ఈ తాటి బెల్లం కాఫీ అయితేనేమి, టీ అయితేనేమి, జ్యూస్లు అయితేనేమి అన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా చిరుధాన్యాలతో టిఫిన్లు, రాగులు, జొన్నలు, కొర్రలు, సజ్జలు అన్నీ కూడా వాటితో టిఫిన్లు తయారు చేస్తూ అందరూ ఆరోగ్యకరంగా ఉండేదానికోసంగా ఈరోజు ఈ షాప్ని ఓపెన్ చేశారు. అందరూ కూడా గూడూరు ప్రజానీకము, చుట్టుపక్కల అందరూ కూడా ఈ షాపుకి అందరూ విచ్చేసి ఈ షాపును బాగా డెవలప్మెంట్ చేయాలని దీన్ని పెట్టినటువంటి నరేష్కి, కిరణ్కి అందరికి కూడా నేను శుభాకాంక్షలు తెలియజేస్తూ వాళ్ళని డెవలప్ చేయాలని కోరుకుంటున్నాను.
షాప్ మా ఎమ్మెల్యే ద్వారా గూడూరు టౌన్లో ప్రారంభించారు. మామూలుగా షుగరు పేషెంట్లు ఎక్కువ. మామూలుగా ఈ ఆరోగ్యరీత్యా మనం తినే ఆహారం వల్ల 100కి 70% పేషెంట్గా ఉన్నారు. ఎక్కడ టీ తాగలన్నా, కాఫీ తాగలన్నా, చక్కెర వేసుకొని తాగాలన్నా ఉంటుంది, కానీ షుగర్ వల్ల తాగలేకపోతున్నారు. కానీ అటువంటి ఇబ్బందులు పడకుండా అందరూ వాళ్ళు ఏం తినాలనుకున్నారో స్వీట్లు కూడా, లడ్లు కూడా తినొచ్చు తాటి బెల్లంతో. తాటి బెల్లం చాలా ఆరోగ్యకరము, మంచి ఔషధం కూడా ఉపయోగిస్తారు మందుల్లో కూడా. అందువల్ల అందరూ ఈ గూడూరు ప్రజలందరూ ఈ వాళ్ళు ఏం తినాలనుకున్నారో, స్వీట్లో ఏం తాగాలనుకున్నారో అందరూ ఈ అందుబాటులోకి తీసుకొచ్చిన ఈ ఓనరు కిరణ్ కుమార్ గారికి వాళ్ళకందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు. నరేష్ గారికి.
బలాన్ని చేకూరుస్తూ ఈరోజు గూడూరు పట్టణంలో తాటి బెల్లం ప్రారంభోత్సవానికి చేసిన అన్న సునీల్ అన్న గారికి, అదేవిధంగా చేసిన ముఖ్యులందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు అనేక రకాలైన దైనందిక జీవితంలో అనేక రకాలైన ఇబ్బందులు గురవుతున్న పరిస్థితుల్లో చక్కటి ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి మనం ఆహార నియమాలు కొన్ని పాటించాల్సిన సందర్భం ఖచ్చితంగా ఉంది. అందులో ముఖ్యంగా షుగర్ పేషెంట్లకైతే ఈ తాటి బెల్లం అమృతంలాగా పనిచేస్తుంది. రాబోయే రోజుల్లో వాళ్ళు ఇంకా వాళ్ళ జీవన ప్రమాణాన్ని కొనసాగించడానికి ఎంతో ఉపయోగపడుతుంది. అట్లాంటి మంచి అవకాశాన్ని గూడూరు పట్టణానికి చేసిన సోదరుడు నరేష్ కుమార్ గారికి, అదేవిధంగా కిరణ్ కుమార్ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ నాకు ఇచ్చిన అవకాశానికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాను.
పేరు సూర్య. ముఖ్యంగా ఇక్కడ విచ్చేసినటువంటి పెద్దలందరికీ నమస్కారం. గౌరవనీయులు ఎమ్మెల్యే గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. పాసం సునీల్ గారు చాలా మంచి వ్యక్తి. అలాంటి వ్యక్తి చేతుల మీదుగా నేను స్థాపించిన ఈ యొక్క తిరునెల్వేలి తాటి బెల్లం కాఫీ చిరుధాన్యాల అల్పాహారములు అనే ఈ యొక్క హోటల్ ఓపెన్ అవ్వడం నా మనసుకి చాలా ఆనందాన్ని ఇస్తుంది. చాలా ఏళ్ళుగా తెలిసిన వ్యక్తి అయినా చాలా మంచి వ్యక్తి, ఎప్పుడు కలవలేదు కానీ చాలా మంచి వ్యక్తి అని ఎప్పుడు విన్నాను అందరితో. చాలా ఆనందంగా అనిపిస్తుంది ముఖ్యంగా. సో ముఖ్యంగా ఈ హోటల్ని ఈ గూడూరులో స్థాపించడానికి గల ముఖ్య ఉద్దేశం ఏంటంటే, నాది ఇది 37వ బ్రాంచ్. నేను అందరికీ ఒకటే ఈ యొక్క దీని ద్వారా నా హోటల్ ద్వారా తెలియజేయాలని ఏమనుకుంటానంటే, ఈ హోటల్స్ తిరునెల్వేలి తాటి బెల్లం కాఫీ చిరుధాన్యాల అల్పాహారంలో అనే ఈ కాన్సెప్ట్ ఏమైతే ఉందో, ప్యూర్ తాటి బెల్లంతో నాటు చక్కెరతో టీలు, కాఫీలు, ఫ్రూట్ జ్యూస్లు అందిస్తున్నాం. ఈ మార్కెట్లో ఉన్న ఈ వైట్ షుగర్ని యూజ్ చేయకండి, ఇది ఎంతో ప్రాణానికి హానికరం. ఇవన్నీ స్లో పాయిజన్స్ ఇవి. సో దాని మీద ఏదో ఒక మంచి చేయాలన్న ఆలోచనతోనే ఈ తాటి బెల్లం కాఫీ అనేది మనం దీన్ని తీసుకొచ్చామండి మార్కెట్లోకి. ఎందుకంటే ఇది మన ఏన్షియంట్ ఫుడ్, మన పూర్వీకులు తిన్న ఆహారం అండి. మన స్లోగన్ అది. మన పూర్వీకులు ఏదైతే మనకి ఇయ్యాల మధురాన్ని ఇచ్చారో అదే మధురమే తాటి బెల్లం అండి. ఫస్ట్ దాన్ని మనం మర్చిపోయాము, మర్చిపోయి షుగర్ మీద ఈజీగా ఉండే వాటి మీదకి వెళ్ళిపోయాము. సో అందరూ ఆలోచించండి, చాలా రీజనబుల్ రేట్లు 20 రూపాయలకే కాఫీని, 25 రూపాయలకి 20 రూపాయలకే కాఫీని టీని అందిస్తున్నాము. ఇవేమి రేట్ ఎక్కువ కాదు. ఫ్రూట్ జ్యూస్లు కూడా నార్మల్ రేట్లకి వేస్తున్నాము. అలాగే తాటి బెల్లంతో చేసిన స్వీట్స్ని అమ్ముతున్నాం ఇక్కడ. ఎటువంటి ఎసెన్షియల్ కానీ స్వీట్నర్స్ కానీ వాడకుండా మనస్ఫూర్తిగా, అంటే డబ్బు లాభాపేక్ష లేకుండా, లాభం కూడా వస్తుంది, లాభాపేక్ష ఇంపార్టెంట్ కాకుండా మేము దీన్ని తయారు చేసిన స్వీట్స్, శావరీస్ అన్ని అందిస్తున్నామండి. అలాగే ముఖ్యంగా ఇంకొక మాది మెయిన్ ఐటమ్ టిఫిన్స్ అండి. టిఫిన్స్ అనేవి మిల్లెట్స్, చిరుధాన్యాలతో అండి. చిరుధాన్యాలతో అందరికీ మంచి ఆహారాన్ని అందిస్తున్నాము. టిఫిన్స్ కూడా అన్ని రీజనబుల్ బడ్జెట్లో ఉంటాయండి. అందరూ వచ్చి ఈ హోటల్ని ఆశీర్వదించండి, ఆశీర్వదించండి, ఆదరించండి. ధన్యవాదాలు. సామాన్యులందరికీ కూడా అందుబాటులో ఉండేలాగే మనం ఈ హోటల్ అందుబాటు ధరలోనే పెట్టామండి. అందరూ ఆదరించండి. మరొకసారి ఈ హోటల్ నేను పెట్టడానికి, ఇంత గ్రాండ్గా పెట్టడానికి, ఎంతో అద్భుతంగా రావడానికి గల కారణం ఈ హోటల్కి ఓనర్ ఎవరైతే ఉన్నారో నరేష్ నాయుడు గారు అండి. చాలా అద్భుతమైన అభిరుచి గల వ్యక్తి అయిన ఈ హోటల్లో అసలు ఇలాంటి హోటల్ అంటే ఈ నా తాటిబెల్లం ఫ్రాంచైజీస్లో ఇదే కాస్ట్లీయెస్ట్ హోటల్ అండి. చాలా రిచ్గా అద్భుతంగా పెట్టించారు. ఆయనకి నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. ఎందుకంటే నా హోటల్ ప్రమోషన్ ఇంత బాగా ఆయన ఇంత బాగా గ్రాండ్గా నా ఫ్రాంచైజీని పెట్టిన దానికి చాలా ఆనందంగా ఉంది. దీన్ని ముఖ్యంగా విచ్చేసిన పెద్దలందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you sir, thank you Sunil సార్కి.
టిఫిన్ అయిందా అన్న? మా ఇదిగో శేషాచలం పిలుస్తున్నారు.
మీకేం కావాలి చెప్పండి, మీకేం కావాలి చెప్పండి.
కాఫీ చాలా బ్రహ్మాండంగా ఉంది, సూపర్. ఓకేనా? బాగానే.